సెప్టెంబర్ పదిహేడు వస్తోందంటే చాలు తెలంగాణలో రాజకీయ పార్టీల హడావుడి తారాస్థాయికి చేరుకుంటూ ఉంటుంది. తెలంగాణకు సంబంధించినంత వరకు సెప్టెంబర్ పదిహేడవ తేదీకి ఉన్న ప్రాధాన్యత, ప్రాముఖ్యత అంతా ఇంతా కాదు. ఎందుకంటే అదే తేదీన నిజాం పాలనలోని హైదరాబాద్ రాజ్యం భారత యూనియన్ అధీనంలోకి వచ్చింది. అయితే మొదటి నుండి హైదరాబాద్ సంస్థానం భారత్లో విలీనమైన రోజును గుర్తించే విషయంలో మాత్రం వివాదం కొనసాగుతూనే ఉంది. విమోచనమా, విలీనమా, విద్రోహమా అనే చర్చ ఎడతెక్కకుండా కొనసాగుతూనే ఉంది. ఎవరి వెర్షన్ వారిది. సెప్టెంబర్ పదిహేడవ తేదీపై తెలంగాణలో దాదాపు ఏడున్నర దశాబ్దాలకు పైగా ఈ వివాదం నలుగుతోంది. నిజాం నిరంకుశ పాలన నుండి విముక్తి లభించిన రోజు కాబట్టి విమోచన దినోత్సవంగా జరపాలంటారు కొందరు. హైదరాబాద్ సంస్థానాన్ని ఇండియన్ యూనియన్లో కలిపేసిన రోజు కాబట్టి విలీన దినోత్సవం జరపాలంటారు మరికొందరు. ఇంకొందరేమో ఇది విద్రోహ దినం అంటారు. ఇంతకు హైదరాబాద్ సంస్థానానికి సెప్టెంబర్ పదిహేడు విమోచనమా, విలీనమా, లేదంటే విద్రోహమా? ఎవరి వాదన కరెక్ట్?
సెప్టెంబర్ పదిహేడు తెలంగాణ రాజకీయాల్లో ఈ తేదీకి ప్రాముఖ్యత ఎక్కువ. ఉన్న మూడు ప్రధాన పార్టీలు సెప్టెంబర్ పదిహేడుపై భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నాయి. దీంతో అసలు సెప్టెంబర్ పదిహేడుపై రాజకీయ పార్టీలు ఎందుకు ఇలా వ్యవహరిస్తున్నాయి అనే చర్చ జరుగుతోంది. సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది తెలంగాణ ప్రజల బ్రతుకును మార్చిన తేదీ ఇది. అందుకే సెప్టెంబర్ పదిహేడు వచ్చిందంటే రాజకీయ పార్టీలు ఎప్పుడూ లేని విధంగా యాక్టివ్ అవుతాయి. గతంలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్, ప్రస్తుతం అధికారంలో ఉన్న కాంగ్రెస్, కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ సెప్టెంబర్ పదిహేడుపై భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేశాయి. ఒక పార్టీ విలీనమంటే మరో పార్టీ విమోచనమని, ఇంకో పార్టీ విద్రోహమని సెప్టెంబర్ పదిహేడవ తేదీకి రాజకీయ రంగు పులుముతున్నాయి. దీంతో అసలు సెప్టెంబర్ పదిహేడవ తేదీని ఏమని జరుపుకోవాలి అనే చర్చ తెరపైకి వస్తోంది. ఒకప్పుడు హైదరాబాద్ స్టేట్ను పాలించిన నిజాంకు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో అభిమానులున్నారు. వారిని నొప్పించకుండా ఉండేందుకు వారి ఓట్ల కోసం ఒక రాజకీయ పార్టీ విలీనం అనే స్లోగన్ను వాడుతోంది. దీని కారణంగా అటు హిందూ సమాజం, ఇటు ముస్లిం ప్రజలు ఇబ్బంది పడకుండా ఉంటారనేది పొలిటికల్ ప్లాన్. సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో హైదరాబాద్ స్టేట్ను ఇండియన్ యూనియన్లో విలీనం చేశారని, అందుకే ఈ పదాన్ని వాడుతున్నట్టు సదరు పొలిటికల్ పార్టీ నేతలు చెబుతూ ఉంటారు.
హైదరాబాద్ స్టేట్ ఇండియన్ యూనియన్లో విలీనం కాకముందు ఈ ప్రాంతంలో ఆటవిక పాలన కొనసాగేదని వాదనలు ఉన్నాయి. నిజాం పాలకులు తమ ప్రైవేట్ సైన్యంతో అమాయక ప్రజలపై దాడులు చేసేవారని, వారికి వ్యతిరేకంగా ఎన్నో ఉద్యమాలు జరిగాయని చరిత్రకారులు చెబుతూ ఉంటారు. ముఖ్యంగా రజాకార్లు తెలంగాణ ప్రాంతంలోని ప్రజలపై దాడులు చేస్తూ వారిని బానిసలుగా చూసేవారని వ్యాఖ్యానిస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో హైదరాబాద్ స్టేట్ ఇండియన్ యూనియన్లో కలిసిన రోజున విమోచన దినోత్సవంగా జరుపుకోవాలని నిజాంకు వ్యతిరేకంగా ఉండే రాజకీయ పార్టీ నాయకులు చెబుతూ ఉంటారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్కు ముందు హైదరాబాద్ స్టేట్ను పాలించిన నిజాంకు తెలంగాణ ప్రాంతంలో మద్దతుదారులు ఉన్నారు. వీరు అప్పుడు ఇప్పుడు ఒకే మాట చెబుతూ ఉంటారు, భారత సైన్యం అక్రమంగా నిజాం సంస్థానాన్ని ఆక్రమించిందని, అందుకే సెప్టెంబర్ పదిహేడవ తేదీని విద్రోహ దినంగా జరుపుకోవాలని చెబుతూ ఉంటారు. నిజాం పాలకులకు హైదరాబాద్ స్టేట్ ప్రజలకు సెప్టెంబర్ పదిహేడున ద్రోహం జరిగిందని ఆరోపిస్తూ ఉంటారు. అందుకే ప్రస్తుత తెలంగాణలోని పలు ప్రాంతాల్లో నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన వ్యక్తం చేస్తూ ఉంటారు. అయితే తెలంగాణలో తొలిసారిగా అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం సెప్టెంబర్ పదిహేడును ప్రజాపాలనా దినోత్సవంగా జరపాలని నిర్ణయించింది. ఇప్పటివరకు జరిగిన విలీనం, విమోచనం, విద్రోహ దినోత్సవంగా జరపాలని వచ్చిన డిమాండ్లకు చెక్ పెడుతూ ప్రజాపాలనా దినోత్సవం నిర్వహించేందుకు సిద్ధమైంది. దీనికి కేంద్ర మంత్రుల్ని కూడా రేవంత్ సర్కార్ ఆహ్వానించింది. ఇక బీజేపీ ఎప్పటిలాగే విమోచన దినోత్సవం జరిపేందుకు సిద్ధమైంది. ఇక ఈసారి అధికారానికి దూరం కావడంతో బీఆర్ఎస్ కూడా పార్టీ కేంద్ర కార్యాలయం తెలంగాణ భవన్లో విలీనం దినోత్సవం పేరిట నిర్వహించనుంది. సెప్టెంబర్ పదిహేడు విషయంలో రేవంత్ వ్యూహాత్మకంగా వ్యవహరించారన్న టాక్ వినిపిస్తోంది. సెప్టెంబర్ పదిహేడును విమోచన దినం, విలీన దినం అన్న వివాదం జోలికెళ్లకుండా హైదరాబాద్ సంస్థానం భారత్లో కలిసిపోయిన తేదీని ప్రజాపాలనా దినోత్సవంగా పరిగణిస్తామని ప్రకటించడం ద్వారా సెప్టెంబర్ పదిహేడు చుట్టూ ఉన్న వివాదానికి తెరదించేశారనే చెప్పాలి. హైదరాబాద్ సంస్థానంలోని కొన్ని ప్రాంతాలు రాష్ట్రాల పునర్విభజనలో భాగంగా కర్ణాటకలోనూ కలిశాయి. దాంతో కర్ణాటక ప్రభుత్వం ఆ తేదీని అధికారికంగా గుర్తించింది. అయితే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని ప్రభుత్వాలు గానీ, రాష్ట్ర విభజన తరువాత కొత్తగా ఆవిర్భవించిన తెలంగాణలో పదేళ్లపాటు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ కానీ విమోచన పేరు మీద కానీ విలీనం పేరుతో కానీ ఉత్సవాలు నిర్వహించలేదు. అందుకు కారణాలు లేకపోలేదు. బ్రిటిష్ పాలకుల నుంచి భారతదేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనవ తేదీన విముక్తి లభించింది. అయితే హైదరాబాద్ సంస్థానాన్ని నిజాం భారత యూనియన్లో విలీనం చేయడానికి నిరాకరించారు.
అయితే హైదరాబాద్ సంస్థానాన్ని విలీనం చేసుకోవడానికి భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదమూడవ తేదీ నుంచి పదిహేడవ తేదీ వరకు సైనిక చర్యకు దిగింది. దాంతో నిజాం పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడవ తేదీన సర్దార్ వల్లభాయ్ పటేల్ ముందు లొంగిపోయారు. అయితే కమ్యూనిస్టులు పంతొమ్మిది వందల యాభై ఒకటి అక్టోబర్ ఇరవై తేదీ వరకు సాయుధ పోరాటాన్ని కొనసాగిస్తూ వచ్చారు. భారత యూనియన్ సైనిక చర్య వెనుక కేవలం నిజాం ప్రభువును లొంగదీసుకోవడమే కాదు, కమ్యూనిస్టులను అణిచివేసే వ్యూహం, ప్రణాళిక కూడా ఉంది. అందులో భాగంగానే నిజాం ప్రభువును లొంగదీసుకుని భారత్ యూనియన్లో విలీనం చేసుకుని కమ్యూనిస్టులను తుడిచిపెట్టే చర్యకు దిగింది. ఈ నేపథ్యంలో సెప్టెంబర్ పదిహేడవ తేదీని విమోచన దినోత్సవంగా జరపాలని బీజేపీ డిమాండ్ చేస్తూ వస్తోంది. అయితే బీజేపీకి తెలంగాణ పోరాటంతో ఏమాత్రం సంబంధం లేదని, అందుకే ఆ పార్టీకి విమోచన దినోత్సవంగా జరిపే హక్కు లేదన్నది వామపక్షాల వాదన. విమోచన దినోత్సవంగా అధికారికంగా గుర్తించడానికి అధికారంలో ఉంటూ వచ్చిన అన్ని పార్టీలకు కూడా చిక్కులు తెచ్చిపెట్టే విషయమే. ఎంఐఎం విమోచన దినంగా పరిగణించడాన్ని వ్యతిరేకిస్తుంది. మెజారిటీ ముస్లింలకు కూడా అది మింగుడుపడని విషయం. ముస్లింల ఓటు బ్యాంకును కోల్పోతామనే భయంతో అధికారంలో ఉన్న పార్టీలు సెప్టెంబర్ పదిహేడవ తేదీని విమోచన దినోత్సవంగా నిర్వహించడానికి సిద్ధంగా లేవు. ఇందుకు ప్రస్తుతం రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా అతీతం కాదు. అయితే సెప్టెంబర్ పదిహేడవ తేదీని ఏదో రూపంలో గుర్తించాల్సిన పరిస్థితులు తెలంగాణలో ఏర్పడ్డాయి. ఈ పరిస్థితిలోనే సెప్టెంబర్ పదిహేడవ తేదీని ప్రజాపాలనా దినోత్సవంగా పరిగణిస్తామని రేవంత్ రెడ్డి ప్రకటించారు. మొత్తం మీద సెప్టెంబర్ పదిహేడవ తేదీకి ప్రాముఖ్యమిస్తూ రేవంత్ రెడ్డి చేసిన ప్రకటన వివాదానికి తెరదింపేసిందనే వాదన రాజకీయ వర్గాల్లో వినిపిస్తోంది. అయితే హైదరాబాద్ స్టేట్ ఇండియన్ యూనియన్లో కలవకముందు ఈ ప్రాంతంలో అనేక ఉద్యమాలు జరిగాయి. ముఖ్యంగా హిందూ సమాజంలోని ఎక్కువ వర్గాలు నిజాం పాలనను వ్యతిరేకించాయి. ఇండియన్ యూనియన్లో కలపాలని డిమాండ్ చేశాయి. అదే సమయంలో హైదరాబాద్ స్టేట్ ప్రత్యేక దేశంగా ఉండాలని ముస్లిం సమాజంలో ఎక్కువ మంది కోరుకునేవారు. అయితే నిజాం పాలనకు మద్దతిచ్చే హిందువులు, నిజాం పాలనను వ్యతిరేకించే ముస్లింలు లేకపోలేదు. కానీ ఎక్కువ మంది హిందువులు నిజాంకు వ్యతిరేకంగా, ఎక్కువ మంది ముస్లింలు నిజాంకు మద్దతుగా నిలిచారన్నది మాత్రం వాస్తవం. ప్రస్తుతం తెలంగాణలో ముస్లిం ఓటింగ్ దాదాపు పది శాతం పైనే ఉంది. దీంతో వారి ఓట్ల కోసం రాజకీయ పార్టీలు నిజాంకు వ్యతిరేకంగా మాట్లాడడానికి ఇష్టపడడం లేదు. గతంలో బీఆర్ఎస్, ఇప్పుడు కాంగ్రెస్ వారిని నొప్పించకుండా సెప్టెంబర్ పదిహేడున కార్యక్రమాలు నిర్వహిస్తున్నాయనే అభిప్రాయాలు ఉన్నాయి. కానీ బీజేపీ మాత్రం మొదట్నుంచి నిజాం వ్యతిరేక స్టాండ్ తీసుకొని సెప్టెంబర్ పదిహేడున తెలంగాణ ప్రజలకు విముక్తి కలిగిందని అందుకు తగ్గట్టే కార్యక్రమాలు నిర్వహిస్తోంది. ప్రస్తుతం తెలంగాణలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన పేరుతో కార్యక్రమాలు నిర్వహించాలని నిర్ణయం తీసుకోవడంతో సీఎం రేవంత్ రెడ్డి వివాదరహితంగా నిర్ణయం తీసుకున్నారని అంటున్నారు.
ఇక సెప్టెంబర్ పదిహేడు హైదరాబాద్ పోలీసులకు పరీక్షగా మారనుంది. సెప్టెంబర్ పదిహేడున రాజకీయ పార్టీలు తెలంగాణ విమోచనమని, విద్రోహమని, విలీనమని రకరకాల పేరుతో కార్యక్రమాలు చేస్తుంటే ప్రభుత్వం అధికారికంగా ప్రజా పాలనా దినోత్సవం జరుపుతోంది. హైదరాబాద్ సహా అన్ని జిల్లాల్లో ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తోంది. ఇక బీజేపీ నేతృత్వంలో పరేడ్ గ్రౌండ్లో సెప్టెంబర్ పదిహేడుకు సంబంధించిన కార్యక్రమం ఉంది. ఇక పాత బస్తీలో మజ్లిస్ పార్టీ ఆధ్వర్యంలో ర్యాలీలు కూడా జరపబోతున్నారు. మరోవైపు ఈసారి సెప్టెంబర్ పదిహేడునే హైదరాబాద్లో వినాయక నిమజ్జన కార్యక్రమం ఉంది. దాదాపు ఇరవై ఐదు వేల మంది పోలీసులతో భద్రతా ఏర్పాట్లు చేస్తున్నారు. సిటీలో పదిహేను వేల మంది పోలీసులు, జిల్లాల నుండి మరో పదివేల మంది పోలీసులను కేటాయించారు. మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలలోపు ఖైరతాబాద్ వినాయక నిమజ్జనం పూర్తయ్యేలా అధికారులు నిర్వాహకులతో చర్చలు జరిపారు. ఇక హుస్సేన్ సాగర్ వైపు వచ్చే మూడు కమిషనరేట్ల విగ్రహాలను వీలైనంత త్వరగా గంగమ్మ ఒడికి చేరేలా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఒకే రోజు ఇలా అన్ని కార్యక్రమాలు, పైగా అన్ని హైదరాబాద్లోనే ఉన్న నేపథ్యంలో తెలంగాణ పోలీసులకు పరీక్షగా తయారైంది. ముఖ్యంగా సిటీ పోలీసులు ఛాలెంజ్గా తీసుకుంటున్నారు. ఏమాత్రం వైఫల్యం ఉన్నా మొత్తం డిపార్ట్మెంటుకు సీఎం వద్దే హోంశాఖ కూడా ఉన్న నేపథ్యంలో ఆయనకు చెడ్డ పేరు వస్తుందని, ఎట్టి పరిస్థితుల్లోనూ అలసత్వం వహించకూడదని పోలీస్ శాఖ నుండి ఆదేశాలు జారీ అయ్యాయి.
బ్రిటిష్ వారు స్వాతంత్రం ప్రకటించాక ఎందుకు హైదరాబాద్ సంస్థానం భారత్లో కలవడానికి నిరాకరించింది? అదే సమయంలో పాకిస్తాన్తో దోస్తీకి సిద్ధమైన నిజాంను పటేల్ ఎలా దారికి తీసుకువచ్చారు? భారత్లో అంతర్భాగంగా ఉన్న హైదరాబాద్ను ఆక్రమించాలని పాకిస్తాన్ ఎలా అనుకుంది? అందుకు నిజాం చేసిన కుట్ర ఏంటి? చివరకు హైదరాబాద్ సంస్థానం భారత్లో ఎలా విలీనమైంది? ఈ విషయాలన్నింటినీ షార్ట్ బ్రేక్ తర్వాత చూద్దాం. హైదరాబాద్ సంస్థానాన్ని పాకిస్తాన్తో కలిపే కుట్ర జరిగిందా? భారత ప్రభుత్వం నిజాం రాజు మధ్య జరిగిన ఒప్పందం ఏంటి? దేశంలో ఎన్నో సంస్థానాలు భారతదేశంలో విలీనం అయ్యాయి. అయితే హైదరాబాద్ సంస్థానానికి మాత్రమే ఎందుకు అంత ప్రత్యేకత? ఆనాడు ప్రపంచంలోనే అత్యంత సంపన్నమైన రాజ్యమైన హైదరాబాద్ సంస్థానాన్ని ఇండియాలో విలీనం చేయడంలో పటేల్ ఏ విధంగా కృషి చేశారు?
బ్రిటిష్ వారు దేశం విడిచిపెట్టిన తరువాత ఐదు వందల యాభై రెండు స్వదేశీ సంస్థానాల్లో చాలా వరకు భారతదేశంలో విలీనమయ్యాయి. వీటి విలీనంలో దేశ తొలి హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ కృషి మర్చిపోలేనిది. ఆయన కృషి మూలంగానే భారత్ ఐక్యంగా ఏర్పడింది. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున బ్రిటిష్ పాలన అంతమై భారతదేశమంతటా స్వాతంత్ర సంబరాలు జరుపుకున్నారు. కానీ దేశం నడిబొడ్డునున్న హైదరాబాద్ సంస్థాన ప్రజలకు ఆ అదృష్టం లేకుండా పోయింది. ఇక్కడి ప్రజలు మాత్రం ఇంకా నిరంకుశ రాచరిక పాలనలో మగ్గిపోవాల్సిన దుస్థితి. అప్పటి వరకు బ్రిటిష్ వారికి సామంతుడిగా ఉన్న హైదరాబాద్ నవాబ్ మీర్ ఉస్మాన్ అలీఖాన్ తాను కూడా స్వతంత్రుడిని అయ్యానని ప్రకటించుకున్నాడు. హైదరాబాద్ అటు ఇండియాలో ఇటు పాకిస్తాన్లో కలవదని, స్వతంత్రంగా ఉంటుందని తొలుత ప్రకటించాడు. కానీ సంస్థానంలోని ప్రజలు తాము భారతదేశంలో కలవాలని కోరుకున్నారు. ఆనాటి హైదరాబాద్ సంస్థానంలోని తెలంగాణ, మరాఠ్వాడా, కర్ణాటక ప్రాంతాల్లో ఇంకా ఫ్యూడల్ పాలన కొనసాగుతోంది. ఒకవైపు దేశ్ముఖ్, జాగీర్దార్ దొరల వెట్టిచాకిరిలో గ్రామీణ ప్రజానీకం మగ్గిపోతుంటే, మరోవైపు నిజాం అండతో రజాకారులు చెలరేగిపోయారు. ప్రజల మాన ప్రాణాలకు రక్షణ లేకుండా పోయింది. గ్రామాలపై పడి ప్రజలను దోచుకుని హత్యాకాండను కొనసాగించారు. నిజాం ప్రోద్బలంతో రజాకార్ల నాయకుడు కాసిం రజ్వీ ఢిల్లీ ఎర్రకోటపై అసఫ్ జాహీ పతాకాన్ని ఎగరేస్తానని శపథం కూడా చేశాడు. పురుషులను ఊచకోత కోసి మహిళలను నగ్నంగా బతుకమ్మాడించిన దారుణ పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇప్పటికీ ఈ అకృత్యాల గురించి తెలంగాణ పల్లెల్లో కథలు కథలుగా చెప్పుకుంటూ ఉంటారు. ఇలాంటి పరిస్థితిలో నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా State Congress, Communist Party, Arya Samaj వారి వారి మార్గాల్లో పోరాటాన్ని చేపట్టాయి. ఉద్యమ ఉగ్ర స్వరూపాన్ని పసిగట్టిన నిజాం ఉస్మాన్ అలీఖాన్ ఈ సంస్థలన్నింటినీ కూడా నిషేధించాడు. వీటన్నిటినీ నిర్దాక్షిణ్యంగా అణిచివేశాడు. దానిలో భాగంగా నాయకులను, వారి మద్దతుదారులను బంధించి కఠిన శిక్షలు విధించాడు. సామాన్య ప్రజలను ఊచకోత కోశాడు. ఈ నేపథ్యంలో హైదరాబాద్ సంస్థానంపై చర్య తీసుకోక తప్పదని నాటి కేంద్ర హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ నిర్ణయించారు.
నాడు హైదరాబాద్ రాజ్యం భౌగోళికంగా చాలా పెద్ద ప్రాంతం. తెలంగాణలోని హైదరాబాద్, మెదక్, నిజామాబాద్, మహబూబ్ నగర్, నల్గొండ, కరీంనగర్, ఆదిలాబాద్ జిల్లాలు, మహారాష్ట్రలోని మరాఠ్వాడా ప్రాంతంలో భాగంగా ఉన్న ఔరంగాబాద్, నాందేడ్, బీడ్, ఉస్మానాబాద్, బీదర్, పర్బనీ జిల్లాలు, కర్ణాటకలోని గుల్బర్గా, రాయచూర్ జిల్లాలు హైదరాబాద్ సంస్థానంలో భాగం. పదహారు జిల్లాలతో ఎనభై రెండు వేల ఆరు వందల తొంభై ఎనిమిది చదరపు మైళ్ళ విస్తీర్ణంతో కూడిన విశాలమైన రాజ్యం హైదరాబాద్. ఇంగ్లాండ్, స్కాట్లాండ్ రెండింటినీ కలిపిన దానికన్నా కూడా ఎక్కువ భూభాగం హైదరాబాద్ రాజ్యానిది. నాటి హైదరాబాద్ రాజ్యంలో తెలుగువారు నలభై ఎనిమిది పాయింట్ రెండు శాతం, మరాఠీలు ఇరవై ఆరు పాయింట్ నాలుగు శాతం, కన్నడిగులు పన్నెండు పాయింట్ మూడు శాతం, ఉర్దూ మాట్లాడే జనాభా పది పాయింట్ మూడు శాతం ఉండేది. హైదరాబాద్ రాజ్య జనాభా నాడు ఇంచుమించు ఒక కోటి అరవై మూడు లక్షలు. హిందువుల జనాభా ఎక్కువగా ఉన్నప్పటికీ సైన్యం, పోలీసులు, పరిపాలనా వ్యవస్థలో పెత్తనమంతా ముస్లింలదే. నిజాం నవాబుకు సొంతంగా కరెన్సీ, పోస్టేజ్ స్టాంపులే కాదు, సొంత రైల్వే, రవాణా వ్యవస్థ, ఎయిర్పోర్టు ఉన్నాయి. హైదరాబాద్ రాజ్యానికి సొంతంగా సాయుధ బలగాలు ఉండేవి. బొగ్గు, ఇనుము సహా అనేక ఖనిజాలు పుష్కలంగా ఉండడంతో ఆ రోజుల్లోనే ప్రపంచంలోనే అత్యంత ధనవంతుడిగా నిలిచారు నిజాం నవాబ్ మీర్ ఉస్మాన్ అలీ ఖాన్. అపారమైన సంపద కలిగిన నవాబును చుట్టుపక్కలుండే సామంతులు, జాగీర్దారులు రెచ్చగొట్టి హైదరాబాద్ను స్వతంత్ర దేశంగా ప్రకటించేలా చేశారు. ఇండియా అంతటా పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున త్రివర్ణ పతాకం రెపరెపలాడితే తన రాజ్యాన్ని స్వతంత్ర దేశంగా ప్రకటించుకున్న నిజాం అసఫ్ జాహీ జెండాను ఎగరవేశారు. పాకిస్తాన్తో నిజాం అంటకాగకుండా చూసేందుకు సర్దార్ వల్లభాయ్ పటేల్, లార్డ్ మౌంట్ బాటెన్, మున్షీ ఆయనతో చర్చలు జరిపారు. మిగిలిన సంస్థానాధీశులు ఎవ్వరికీ ఇవ్వనటువంటి అనేక ఆఫర్లను కూడా ఇచ్చారు. జూన్ పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో అప్పటి governor general Mountbatten heads of agreement సిద్ధం చేశారు. అందులో భాగంగా భారతదేశంలో స్వతంత్ర ప్రాంతంగా హైదరాబాద్కు హోదా కల్పించారు. అలాగే హైదరాబాద్ రాజ్య సైనిక దళాలతో పాటు రజాకార్ల వ్యవస్థను తొలగించాలని ప్రతిపాదించారు. హైదరాబాద్ రాజ్యానికి అధిపతిగా నిజాం నవాబు కొనసాగేటట్టు రాజ్యాంగ సభ ఏర్పాటు చేసేందుకు సాధారణ ఎన్నికలతో పాటు ప్లెబిసైట్ నిర్వహించాలని ప్రతిపాదించారు. హైదరాబాద్ రాజ్యాన్ని హైదరాబాద్ ప్రభుత్వమే పరిపాలిస్తుందని, విదేశీ వ్యవహారాలను మాత్రమే భారత ప్రభుత్వం నిర్వహిస్తుందని ఆ ఒప్పందంలో పొందుపరచడం జరిగింది. హైదరాబాద్ రాజ్యం పాకిస్తాన్లో భాగం కాకుండా చూసేందుకు అనేక మంది భారతీయ నాయకులు ఈ ఒప్పందానికి ఆమోదం తెలిపి సంతకం చేశారు. అయితే ఈ ఒప్పందాన్ని నిజాం నవాబ్ తిరస్కరించారు. తమకు సంపూర్ణ స్వాతంత్రం ఇవ్వాలని లేదా బ్రిటిష్ కామన్వెల్త్లో సభ్యదేశంగా తమను చూడాలని డిమాండ్ చేశారు. అయితే నిజాం పోకడ పటేల్కు మరింత ఆగ్రహం కలిగించింది.
పటేల్ వ్యూహాలను ముందే ఊహించిన నిజాం నవాబు పాకిస్తాన్ సాయం కోసం వర్తమానం పంపడంతో పాటు ఐక్యరాజ్య సమితిని ఆశ్రయించాడు. ఈ పరిణామాల నేపథ్యంలో మేజర్ జనరల్ చౌదరి నాయకత్వంలో పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదమూడున భారత సైన్యం ఆపరేషన్ పోలో పేరిట హైదరాబాద్ సంస్థానాన్ని ముట్టడించింది. దీనికి పోలీస్ యాక్షన్ అనే పేరు పెట్టారు. ఈ చర్యకు ప్రతిచర్యగా రజాకార్ల నాయకుడు కాసిం రజ్వీ ఎర్రకోట మీద అసఫ్జాహీ జెండాను ఎగరేస్తామని బీరాలు పలికాడు. సైన్యంతో పాటు రజాకారులు యుద్ధంలో దిగారు. కేవలం ఐదు రోజుల పోరాటం అనంతరం నిజాం సైన్యం చేతులెత్తేసింది. దాంతో ఆ తర్వాత సెప్టెంబర్ పదిహేడున నిజాం నవాబు లొంగుబాటు ప్రకటన చేశారు. ఈ విధంగా హైదరాబాద్ వాసులకు స్వాతంత్ర్యం వచ్చింది. హైదరాబాద్ సంస్థానం సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నాడు భారతదేశంలో సంపూర్ణంగా విలీనమైంది. ఇంత గొప్ప ధీరోదత్త చరిత్ర ఉంది కాబట్టే సెప్టెంబర్ పదిహేడును తెలంగాణ విమోచన దినోత్సవంగా పాటిస్తారు నిజాం వ్యతిరేకులు. కానీ నేడు ఈ చరిత్రను ఎవరికి తోచిన విధంగా వారు చెప్తున్నారు. భారత స్వాతంత్రోద్యమ చరిత్రలో పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనుకు ఎంత ప్రాధాన్యం ఉందో తెలంగాణ విమోచనం జరిగిన పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడుకు అంతే ప్రాముఖ్యం ఉందనేది చరిత్రకారుల వాదన. ఈ రెండు స్వాతంత్ర దినోత్సవాలే. దురదృష్టవశాత్తు తెలంగాణ ప్రజలు ఇన్నాళ్లు ఉత్సవాలను జరుపుకోలేకపోయారన్న ఆవేదన ఉంది. ఇక్కడ మనం గమనించాల్సిన మరో విషయం ఏంటంటే, హైదరాబాద్ సంస్థానం నుండి విడిపోయిన కొన్ని ప్రాంతాలు మహారాష్ట్రలోనూ కర్ణాటకలోనూ కలవడంతో ప్రతి ఏటా పదిహేడు సెప్టెంబర్ నాడు విమోచన దినోత్సవ వేడుకలను ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు అధికారికంగా ఘనంగా నిర్వహిస్తున్నాయి. కానీ పాత హైదరాబాద్ సంస్థానంలోని ప్రధాన భాగమైన తెలంగాణ మాత్రం ఈ అదృష్టానికి ఇన్నాళ్లు దూరంగా ఉండిపోయింది. అయితే ప్రజాపాలన పేరిట అధికారికంగా వేడుకలు జరపడానికి కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయించడంతో రేవంత్ రెడ్డి మీద ప్రశంసలు కురుస్తున్నాయి. ఏది ఏమైనా నిజాం నిరంకుశ పాలన నుండి విముక్తి లభించిన రోజున ఆ ప్రాంత ప్రజలు సంబురాలు చేసుకోవడంలో వింతేమీ లేదు. అయితే సెప్టెంబర్ పదిహేడు వేడుకలను ప్రజాపాలన పేరుతో అధికారికంగా నిర్వహించాలన్న నిర్ణయం చారిత్రాత్మకమైంది, సాహసోపేతమైంది అంటూ కూడా కాంగ్రెస్ సర్కార్ నిర్ణయాన్ని మెజార్టీ వర్గాలు కొనియాడుతున్నాయి. అయితే తెలంగాణతో పాటు నాటి నిజాం పాలనలో ఉన్న కర్ణాటక, మహారాష్ట్ర ప్రాంతాలతో కలిపి జాతీయ విలీన దినోత్సవం జరపాలనే డిమాండ్ కూడా తెరపైకొస్తోంది. దీనిపై కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది.
ఏది ఏమైనా నిజాం నిరంకుశ పాలన నుండి విముక్తి లభించిన రోజున ఆ ప్రాంత ప్రజలు సంబురాలు చేసుకోవడంలో వింత ఏమీ లేదు. అయితే సెప్టెంబర్ పదిహేడు వేడుకలను ప్రజాపాలన పేరుతో అధికారికంగా నిర్వహించాలన్న నిర్ణయం చరిత్రాత్మకమైనది, సాహసోపేతమైనది కూడా అంటూ కాంగ్రెస్ సర్కార్ నిర్ణయాన్ని మెజార్టీ వర్గాలు ఇప్పుడు కొనియాడుతున్నాయి. అయితే తెలంగాణతో పాటు నాటి నిజాం పాలనలో ఉన్న కర్ణాటక, మహారాష్ట్ర ప్రాంతాలతో కలిపి జాతీయ విలీన దినోత్సవం జరపాలనే డిమాండ్ కూడా ఇప్పుడు తెరపైకి వస్తోంది. దీనిపై కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది.